తిరుపతి జిల్లా సచివాలయ నియోజకవర్గం నాగలాపురం మండలం హెచ్డిఎస్ కాలనీ బీడు బంజారా భూమి వద్ద మంగళవారం నాడు సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీ నాయుడుకు అందిన పక్కా సమాచారం రావడంతో ఈ అనాధికారిక ఇసుక నిల్వలపై దాడి చేసి సుమారు పదిహేను యూనిట్ల ఇసుకను సీజ్ చేసి ఇసుక నిల్వలను నాగలాపురం రెవెన్యూ అధికారులకు అప్పుచిపడమైంది ఈ కార్యక్రమంలో సత్యవేడు ఎస్ఐ రామస్వామి పోలీస్ కానిస్టేబుల్స్ ఈశ్వర్ రెడ్డి చెల్లయ్య గుణశేఖర్ అశోక్లు పాల్గొన్నారు కలపకుంట గ్రామం సమీపంలో హెచ్డిఎఫ్సి కాలనీ దగ్గరలో మనకు ఇసుక డంపు ఉందనే సమాచారం రావడంతో వచ్చాము ఇక్కడ దాదాపుగా ఒక పది నుంచి పదిహేను యూనిట్లు ఇసుక ఇక్కడ డంప్ అయ్యింది ఇక్కడ వాతావరణం బట్టి చూస్తే ఏదో ఇక్కడ రహస్యంగా దీన్ని దాచి రాత్రి సమయాల్లో తరలిస్తానని తెలిసింది కాబట్టి ఈరోజు సమాచారం రాగానే మనం వచ్చి ఇక్కడ చూసాం ఈ డంపును సీజ్ చేశాం దీన్ని మన రెవెన్యూ అధికారుల వారికి తగిన పంచనామా రాసి పంచనామా ద్వారా మొదలు చెప్తాం చుట్టుపక్కల గ్రామస్తులు రైతులు దయచేసి మీకు విన్నవించుకునేది ఏమంటే మీ ఏరియాలో ఎవరైనా ఇలాంటి డబ్బులు చేస్తే మాకు సమాచారం ఇవ్వండి పోలీసులు సత్యవేడి పోలీస్కి కానీ నాగలాపురం పోలీసుకి కానీ సిఐన నాగ్ కానీ మా ఎస్ఐ గారులకు సమాచారం ఇవ్వండి ఎనీ టైం మేము వచ్చి పట్టుకుంటాం ఇది ఉచ్చితయించుకొను అనే ఒక పథకాన్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా బయట ప్రాంతాలకు వ్యాపార రీత్యా తరలించే క్రమంలో వాళ్ళపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకున్నాం అటువంటిది ఏదైనా ఉంటే దయచేసి మాకు ఇన్ ఇన్ఫామ్ ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం